జిల్లా రామగుండం అక్బర్ నగర్ లో ఎన్టీపీసీ పైప్ లైన్ పగిలి ఇళ్లలోకి చేరి దెబ్బతిన్న ఇళ్లను పరిశీలిస్తున్న పెద్దపల్లి గడ్డం వంశీకృష్ణ నష్టపోయిన తమను ఆదుకోవాలని కోరిన కాలనీ వాసులు ఎన్టీపీసీ అధికారులను పైప్ లైన్ పగలడానికి గల కారణాలు తెలుసుకున్న ఎంపీ సర్ కామెంట్స్ నిర్లక్ష్యంగా వ్యవహరించిన ఎన్టీపీసీ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేసిన ఎంపీ వంశీకృష్ణ ప్రయాస్ అనేది ఒక విషపూరితమైంది అలాంటి విషయంలో ఎన్టీపీసీ యాజమాన్యం జాగ్రత్తలు పాటించాలి ఈ యాష్ వల్ల అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి బూడిదతో నిండిన ఇళ్లను పరిశీలించి బాధితులను ఓదార్చిన ఎంపీ వంశీకృష్ణ పైప్ లైన్ ప్రమాదంపై ఎన్టీపీసీ అధికారులతో చర్చించి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని హెచ్చరించిన వంశీకృష్ణ రామగుండం ప్రజల రక్షణ ఎన్టీపీసీ ప్రథమ బాధ్యత ఈ నిర్లక్ష్యాన్ని కేంద్రం దృష్టికి తీసుకెళ్తా ఈ ఘటనపై కేంద్ర విద్యుత్ శాఖ మంత్రికి లేఖ రాయకడంతో ఈ ఘటనపై కేంద్ర విద్యుత్ శాఖ మంత్రికి లేఖ రాయడంతో పాటు ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను తన దృష్టికి తీసుకువెళ్తాను ప్రమాదం జరిగిన వెంటనే బాధిత కుటుంబాలను కలిసి సహాయక చర్యలు చేపట్టవలసిన అధికారులు స్పందించకపోవడం శోచనీయం దేశానికి వెలుగులను అందిస్తున్న ఎన్టీపీసీ సంస్థ రామగుండం ప్రజలను చీకటిమయంలో నెట్టివేయడం సరికాదు ఎన్టీపీసీ సంస్థ సేఫ్టీ ప్రమాణాలను పాటించి ఇలాంటివి పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత ఉంటుంది ఇప్పటి వరకు సిఎస్ఆర్ నిధుల నుంచి ఎన్ని రామగుండం ప్రాంతానికి కేటాయించారో సమాధానం చెప్పాలి ఎన్టీపీసీ రామగుండం ప్రజల రక్షణ కోసం ప్రత్యేక నిధులు కేటాయించాలి రామగుండం ప్రజలు ఎన్టీపీసీ సంస్థకు సహకరిస్తున్నారు అలాగే ప్రజల యోగక్షేమీపీ సంస్థపై ఉంది అక్బర్ నగర్ జరిగిన జరిగిన బ్రేకేజ్ వలన ఇక్కడ దాదాపు ఐదు నుండి పది ఇల్లు ఈ మొత్తం చూసుకుంటే లిక్విడ్ ఫ్లైయాష్ ఏదైతే ఉంటుందో అది మొత్తము స్ప్రెడ్ అయిపోయింది ఇంతల్లో పోయింది అక్కడ నివాసులు ఏమంటున్నారంటే రాత్రి పూట అయితే మా పరిస్థితి ఏముంటుండే అని చెప్పి వారు చాలా బాధపడుతున్నారు ఫ్లైయాష్ అనేది ఒక హజార్డస్ ఐటమ్ దాని మీద ఒక ముప్పై సంవత్సరాల నుంచి ఫ్లైయాష్ అనేది హజార్డస్ ఐటమ్ దాన్ని రెడ్ కేటగిరీ కింద ఉంటుంది అది చాలా కేర్ఫుల్గా హ్యాండిల్ చేసే బై ప్రోడక్ట్ థర్మల్ ప్లాంట్స్లో అది బై ప్రోడక్ట్ వస్తుంది అది ఎన్వార్మెంట్ కూడా చాలా హానికరము అందుకనే దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టి దాని ఇవాక్యుయేషన్ కానివ్వండి మళ్ళీ దాని రీసైకిల్ కానివ్వండి పర్టిక్యులర్లీ ఫ్లాష్ ఎందుకంటే పవర్ ప్లాంట్లలో థర్మల్ పవర్ ప్లాంట్లలో అది బై ప్రోడక్ట్ వస్తుంది దాన్ని హ్యాండిలింగ్ చేసేది చాలా ముఖ్యమే ఎన్టీపీసీ అధికారులకు కూడా ఈరోజు నేను లేఖ రాస్తున్నాను మళ్ళీ వాళ్ళకి ప్రశ్నిస్తున్నాను రామగుండం ప్రజల అనేది ఏదైతే ఉన్నదో ఇంతకుముందు మాతంగి కాలనీలో కూడా ఇష్యూ అయినప్పుడు కూడా అక్కడ కూడా పోయి వస్తున్నాను నేను ఇవాళ సడన్గా ప్రోగ్రామ్స్ క్యాన్సిల్ చేసుకొని మరి ఇక్కడికి రావడం జరుగుతుంది ఎందుకంటే ఇక్కడ రామగుండ ప్రజలకు మేము సహకారం ఉంటాము ఏ కష్టమైనా మేము ఉన్నామని చెప్పి వాళ్ళకి ధైర్యం చెప్పడానికి ప్రత్యేకంగా ఈరోజు ఇక్కడికి వచ్చి ఎన్టీపీసీ అధికారులు కూడా మేము ఒకటే చెప్తున్నాము ఇక్కడ ఏదైతే సమస్యలు వస్తున్నాయో పర్టికులర్లీ సస్టైనబిలిటీ పాయింట్ ఆఫ్ వ్యూ ఎన్వారాన్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూ ఇక్కడ ప్రజలు ఏర్పడుతున్న ఇబ్బందులు చూసి సరైన కరెక్ట్ యాక్షన్స్ ఏదైతే ఉన్నాయో అవి తీసుకుంటేనే కానీ ఇక్కడ కష్టాలు వస్తాయి ప్రజలకు కష్టాలు వస్తున్నాయి ప్రజలకు కష్టం వస్తే ఎన్టీపీసీ కూడా కష్టాలు వస్తాయని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళు కూడా గమనించాలి ఎందుకంటే లోకల్స్ ఏదైతే ఉన్నాయో ఎన్వార్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళు సాక్రిఫైస్ చేసి ఇక్కడ వాళ్ళు ప్లాంట్ కూడా సహకరించి దాదాపు ముప్పై నలభై సంవత్సరాల నుంచి వాళ్ళు సహకరిస్తూ ఎన్టీపీసీ ఏదైతే దేశానికే వెలుగునిస్తుందో మరి రామగుండంని రామగుండ ప్రజలని చీకట్లో వదిలేస్తే ఎట్లా అని చెప్పి ఈరోజు నేను వాళ్ళని ప్రశ్నిస్తున్నాను ఈరోజు నేను ఇమ్మీడియట్గా మినిస్ట్రీ ఆఫ్ పవర్ కట్టర్ గారు కూడా నేను లేఖ రాస్తాను ఇట్లా సంఘటన జరిగింది దీని మీద తీవ్రమైన చర్యలు తీసుకోవాలి ఎందుకంటే ఇట్లాంటి సమస్యలు మళ్ళా రాకుండా ఉండాలి మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ ఏదైతే ఉన్నదో సమత గారిని కూడా నేను ఈ ఈరోజు మెయింటెనెన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ పైప్లైన్స్ కానివ్వండి మరి ఇతర సెక్యూరిటీ సేఫ్టీ మెజర్స్ పాయింట్ ఆఫ్ వ్యూ కానివ్వండి ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు ప్లాంట్ అనేది ఉంటుంది ప్లాంట్స్ వస్తుంటాయి దాన్ని సేఫ్టీ మెజర్స్ పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళు చెక్ చేస్తుండాలి కానీ ప్రజలని ఇబ్బంది పెట్టే సమస్యలు రాకుండా చూసుకునేది కూడా బాధ్యత ఎన్టీపీసీ అని చెప్పి ఈరోజు నేను వారికి గుర్తిస్తున్నాను అదేవిధంగా ఇట్లాంటి ఘటనలు జరిగినప్పుడు ప్రత్యేకంగా రెస్పాన్స్ అనేది ఇమ్మీడియట్గా ఉండాలి అంటే నిన్న రాత్రి జరిగితే నిన్న రాత్రి ఇమ్మీడియట్గా వాళ్ళు వచ్చి ప్రజలను ఆదుకొని ఇమ్మీడియట్గా ఇష్యూ ఏమున్నదో ఎంత డ్యామేజ్ అయిందో వాళ్ళకి నష్టపరిహారం ఏమున్నదో అన్నీ ఇమ్మీడియట్గా సెటిల్ చేయాల్సిన అవసరం ఉండింది కానీ రెస్పాన్స్ కూడా ఇప్పుడు కూడా చూస్తున్నాం మనము ఫ్లైయాష్ ఎయిర్బర్న్ అయిపోతే మరి ఇన్హెలేషన్ కూడా అయితే ప్రాబ్లమ్స్ వస్తాయి దాని మీద ఇమ్మీడియట్ యాక్షన్ కూడా తీసుకోవాలని చెప్పి నేను ఈ పాయింట్అవుట్ చేస్తున్నాను ఇట్లాంటి సంఘటనలు మరి జరగొద్దని చెప్పి ఎన్టీపీసీ మీద కూడా ఒత్తిడి పెడతాము మేము ఎన్టీపీసీ అధికారులకు కూడా మేము సీరియస్గా మేము మళ్ళీ రివ్యూ మీటింగ్ పెట్టి దీని మీద చర్చ ఇస్తాము మళ్ళీ ఎన్టీపీసీ కూడా సిఎస్ఆర్ పాయింట్ ఆఫ్ వ్యూ ఇంత పెద్ద ఆర్గనైజేషన్ ఉన్నప్పటికీ కూడా సిఎస్ఆర్ పాయింట్ ఆఫ్ వ్యూ వాట్ అమౌంట్ ఆఫ్ ఫండ్స్ ఎన్ని నిధులు ఎన్టీపీసీకి వెళ్ళి రాముగుండ ప్రజల కోసము వాళ్ళ సంక్షేమ కోసము వాళ్ళ సురక్షణ కోసము వాళ్ళు ఎంత ఖర్చు పెడుతున్నారని కూడా దాని మీద డీటెయిల్గా నేను నోట్ తీసుకుంటాను దాని మీద చర్చించి అధికారులకు కూడా నేను మెసేజ్ పాస్ చేయాలో దుకుతున్నాయి మీ మీడియా తరఫు నుంచి మీడియా ద్వారా ఎన్టీపీసీ అధికారులు కూడా ఈ ఇష్యూని తేలిగ్గా వదిలేది లేదు దీన్ని సీరియస్గా తీసుకొని రాముగుండ ప్రజలకు ఏదైతే ఎన్టీపీసీకి సహకరిస్తున్నారో వాళ్ళు కూడా రాముగొండ ప్రజలకు సహకరించాలని చెప్పి నేను ఎన్టీపీసీ మీద ఒత్తిడి పెడతాను మరి మినిస్ట్రీ దాకా కూడా తీసుకుపోయి మన ప్రజలకు న్యాయం చేసేటట్టు మళ్ళీ మీకు హామీ ఇస్తున్నాను దాని మీద కూడా నేను పోరాడతాను ధన్యవాదాలు సార్ ఇప్పుడు ఏదైతే పైప్ లైన్ ఉందో